Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు మాకు అత్యంత ప్రియులు దేవుని ప్రజలైన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో ఈ వర్తమానాన్ని వీక్షిస్తున్న మీకు, మీ కుటుంబాలకు ప్రత్యేకమైన శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. నిశ్చయముగా ప్రభు మిమ్ములను దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ప్రతి బుధవారము రాత్రి ఏడు గంటలకు అందించబడుతున్న ఈ దైవికమైన వర్తమానాలు మీ కుటుంబాలకు మీకు క్షేమాన్ని కలిగిస్తూ ఆదరణ కలిగిస్తున్నాయని ఎంతోమంది సాక్ష్యాలు వినిపిస్తూ ఉన్నారు. మీరిస్తున్న ప్రతి సాక్ష్యాన్ని బట్టి దేవుణ్ణి ఎంతగానో మహిమపరుస్తూ ఉన్నాం. రానున్న దినాల్లో పరిశుద్ధాత్మ దేవుడు మరి ఇటువంటి వర్తమానాలు అనేకముగా ప్రకటించడానికి ఆయన కృప చూపించునుగాక. ఆమేన్. ఈరోజు కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు పరిశుద్ధ గ్రంథంలో నుంచి నేను మీకు చూపిస్తాను. మీరు ఆల్రెడీ టైటిల్ చూసే ఉంటారు, నలుదిశల నీకు నెమ్మదిని కలుగచేసే దేవుడు. మనం ఆరాధించే దేవుడు నలుదిశల నెమ్మదిని కలుగచేసే దేవుడు. తూర్పు, పడమర, ఉత్తరము, దక్షిణము నాలుగు దిక్కుల నుండి కూడా ఆయన నీకు సహాయము పంపించి నిన్ను ఆదరించి క్షేమముతో నీ కుటుంబాన్ని నింపి కోల్పోయిన శాంతి, సమాధానము, ఆనందము, నెమ్మదిని మరల నీ కుటుంబంలో మెండుగా కలుగ చేయగలిగిన దేవుడు. మనలో ఏ ఒక్కరిని కూడా అసమాధానముతో, అశాంతితో, సంతోషము లేని జీవితంగా మన దేవుడు మనల్ని అన్యాయం చేసే దేవుడు కాదు. నలుదిశల నీకు నెమ్మదిని కలుగ చేయగలిగిన దేవుడు. బైబిల్లో ఒక భక్తుడు మనకు పరిచయస్తుడే. అతని పేరు దావీదు. We all know the life of David. దావీదు యొక్క జీవితము అనేక మందికి ఆదర్శప్రాయం. ప్రతి సమస్య దావీదు తన జీవితంలో ఎదుర్కొన్నాడు. రకరకాలైన శోధనల గుండా దావీదు వెళ్ళాడు. ఒక మాటలో చెప్పాలంటే పెంట కుప్పల మీద ఉన్న దావీదును దేవుడు పతాక స్థాయికి హెచ్చించాడు. ఉన్నతమైన శిఖరముల మీద దావీదును దేవుడు కూర్చుండబెట్టాడు. అనేక పర్యాయాల్లో దావీదు శత్రువుల చేత తరమబడ్డాడు. అందుట్లో ప్రధాన శత్రువు సౌలు. తన కుటుంబంలో నుంచి కూడా దావీదుకు శత్రువులు బయలుదేరారు. అది కూడా మనం దేవుని వాక్యంలో చూస్తూ ఉంటాం. ఈ విధంగా చూస్తే నలుదిశల దావీదు శత్రువులను తరిమినప్పుడు దేవుడు ఎంత గొప్పవాడో చూడండి. అదే నలుదిశల నుండి దావీదుకు దేవుడు నెమ్మదిని కలుగచేశాడు. కీర్తన భాగం ముప్పై ఒకటో కీర్తన పదమూడవ వచనం చూడండి. అనేకులు నా మీద దురాలోచనలు చేయుచున్నారు, నాకు ప్రాణి నాకు ప్రాణహాని చేయుటకు యోచిస్తున్నారు, వారు గుసగుసలాడుట నాకు వినబడుచున్నది, నలుదిశలను నాకు భీతి కలుగుచూ ఉన్నది. ఆ తర్వాత ఆ పై వచనాల్లో ఏడో వచనం మనం చదువుకుంటే, నీవు నా బాధను దృష్టించుచున్నావు, నా ప్రాణ బాధలను నీవు కనిపెట్టి ఉన్నావు, కావున నీ కృపను బట్టి నేను ఆనందభరితుడనై సంతోషించెదను. Praise the lord, హల్లెలూయా. ఈ కీర్తన భాగాన్ని మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే ఇక్కడ దైవజనుడు దావీదు అతని జీవితంలో జరుగుతున్న ప్రతి సమస్యను ఇక్కడ ప్రార్థనా రూపంలో దేవునితో మాట్లాడుతూ అంటున్నాడు. చాలా అద్భుతమైన విషయాలు ఇక్కడ ప్రస్తావిస్తూ వచ్చాడు. మనందరికీ తెలుసు, దావీదు జీవితంలో నలుదిశల నుండి శత్రువులు దావీదును చంపాలని దావీదు వెంటబడటం మనం బైబిల్లో చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదండి, దావీదు జీవితంలో రకరకాలైన శత్రువులు అనేక రాజ్యాల నుండి శత్రువులు బయలుదేరి దావీదు జీవితాన్ని పాడు చేయాలని, దావీదును చంపాలని దావీదు మీద రకరకాలైన పన్నాగాలు పన్నుతూ ఉన్నారు. అదంతా అటు ప్రక్కన పెడితే సొంత కుటుంబస్తులే దావీదును చంపుదము రండని రాళ్ళు రువ్వి దావీదు మీదకి హఠాత్తుగా వెళ్ళినట్టుగా దేవుని లేఖనాల్లో మనం గమనిస్తూ ఉన్నాం. ఇలా ఇటు సొంతవారు కానీ అటు పరాయి వాళ్ళు కానీ దావీదు జీవితాన్ని ఎలాగైనా సరే అతడు బ్రతకకుండా చేయాలి అన్నట్టుగా దావీదు మీద విషపు చూపు చూసి అనేక మంది దావీదును చంపాలని తిరుగుతూ ఉన్న ప్రస్తుత సమయంలో దావీదు జీవితాన్ని దేవుడు గమనిస్తూ వచ్చి ఉన్నాడు. Praise the lord, హల్లెలూయా. ప్రాణహాని ఉందని దావీదుకు తెలుసు. నా ప్రాణానికి హాని ఉంది, ముప్పు ఉంది అని దావీదుకు అర్థమైంది. ప్రజలందరూ కూడా నా మీద అసూయ కలుగున్నారని దావీదుకు అర్థమైంది. దేవుడు నన్ను ఆశీర్వదించిన విధానాన్ని చూసి అనేకులు నా జీవితాన్ని పాడు చేయాలనుకుంటున్నారనే విషయం కూడా దావీదు గ్రహించాడు. గ్రహించి దేవుని మీద ఆధారపడినప్పుడు నలుదిశల నుండి శత్రువులను దేవుడు వెళ్ళగొట్టి అదే నలుదిక్కుల నుండి దేవుడు దావీదుకు సమాధానం కలుగచేశాడు. ఆ దేవుడే ఈరోజు నీతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. దావీదు జీవితంలో నలుదిశల శత్రువులను వెళ్ళగొట్టి సమాధానము నెమ్మదినిచ్చిన విధముగా నువ్వు ఆరాధించే నీ దేవుడు కూడా నీ జీవితంలో రానున్న కాలంలో నలుదిక్కుల నీకు నెమ్మదిని కలగ చేయబోతున్నాడు. ఆమేన్. Praise the lord. ఒకవేళ ఒక దిక్కు నుండి ఆర్థిక సమస్యలు ఎక్కువయ్యాయేమో, మరొక దిక్కు నుండి అనారోగ్యం ఎక్కువైందేమో, మరొక దిక్కు నుండి నా అనుకున్న వారే నిన్ను దూషిస్తూ ఉన్నారేమో, మరొక దిక్కు నుండి కుటుంబ సమస్యలే ఎక్కువయ్యాయేమో, ఇలా నలు దిశల నలు దిక్కుల సమస్యల చేత, శోధన చేత, ఇరుకులు ఇబ్బందుల చేత, అవమానాల చేత ఆవరించబడి నీ జీవితం ఉందా? నువ్వు ఏడుస్తున్నావా? బాధపడుతూ ఉన్నావా? ఏంటి నా జీవితంలో ఈ సమస్య? ఒక దిక్కు నుండేమో ఆర్థిక సమస్య వేధిస్తూ ఉంటే, మరొక దిక్కు నుండి అవమానాలు వేధిస్తూ ఉన్నాయి. మరొక దిక్కు నుండేమో అనారోగ్యం వేధిస్తూ ఉంది. మరొక దిక్కు నుండేమో కుటుంబంలో నుంచే సమస్యలు బయలుదేరుతూ ఉన్నాయి. నా అనుకున్న వారే వెన్నుపోటు పొడుస్తూ ఉన్నారు. నా అనుకున్న వారే నన్ను మోసం చేస్తూ ఉన్నారు. ఎవరినైతే ప్రేమించానో, ఎవరినైతే ఆదరించానో, ఎవరినైతే హక్కున చేర్చుకున్నానో, ఎవరినైతే నమ్మానో ఆ నమ్మిన వారే నా జీవితంలో ప్రధాన శత్రువులుగా మారారు. ఏంటి నా జీవితంలో ఈ సమస్యలు? ఏంటి నా జీవితంలో ఈ శోధనలు? ఏంటి నా జీవితంలో ఈ బాధలు? ఎంతకాలం నేను ఈ సమస్యలను బట్టి ఏడవాలి అని చెప్పి నీ జీవితంలో నలుదిక్కుల శత్రువులు ఆవరించబడి ఉండడం ద్వారా, నలుదిశల సమస్యలు ఆవరించబడి ఉండడం ద్వారా నీవు కూడా వేదన పడుతూ, కలత చెందుతూ, దిగులు పడుతూ, కన్నీటి వేదనతో ఈ వర్తమానం నువ్వు వింటున్నావా? ఆనాడు దావీదుకు నలుదిశలా నెమ్మది కలుగచేసిన దేవుడే ఈ రోజు నుంచి దేవుడు నీ జీవితంలో కూడా నెమ్మది కలుగ చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి అన్నాడు, నేను మీకు శాంతి, సమాధానము, నెమ్మదిని అనుగ్రహించగలిగిన దేవుడు, నీ భారాన్ని కొట్టివేయగలిగిన దేవుణ్ణి, నీకు ఆనందాన్ని అనుగ్రహించగలిగిన దేవుణ్ణి, సంతోషము ఇవ్వగలిగిన దేవుణ్ణి అని చెప్పి దేవుడు మాట్లాడి ఉన్నాడు. ఆ వాగ్దానాలు మరవకు ప్రియ సహోదరి, ఆ వాగ్దానాలు విడిచిపెట్టకు ప్రియ సహోదరుడా. దావీదుకు ప్రాణిహాని ఉన్నప్పుడు దేవుని వైపు చూశాడు కదా. నలుదిశల సమస్యలు ఆవరించబడినప్పుడు దేవుని వైపు చూశాడు కదా. అవమానాలు చేత ఊరేగుతున్నప్పుడు దేవుని వైపు చూశాడు కదా. సౌలు తరుముతున్నప్పుడు దేవుని వైపు చూశాడు కదా. శత్రువులు అతన్ని అతన్ని భయంకరంగా వేధిస్తూ శోధిస్తున్నప్పుడు దావీదు దేవుని వైపు చూశాడు కదా. ఆ విశ్వాసమే నీలో కూడా ఉండునుగాక. అదే విశ్వాసము, అదే నమ్మకముతో నువ్వు దేవుని వైపు చూడు, దేవుని మీద ఆధారపడు. ఎంతమంది శత్రువులు ఉన్నా నీ ప్రతి శత్రువుతో యుద్ధము చేయడానికి నేరుగా దేవుడే నీ పక్షమునకు దిగిరాబోతున్నాడు. Praise the Lord. నువ్వు ఆరాధించే నీ దేవుడే నీ పక్షాన నిలబడ్డానికి నీ కోసం రాబోతూ ఉన్నాడు. యుద్ధము యెహోవాదే. ఆమేన్. Praise the Lord. హల్లెలూయా. దావీదు జీవితంలో ఇలా నలుదిశలా శత్రువులు ఆవరించబడినప్పుడు దేవుని వైపు ఆధారపడుతూ అంటున్నాడు, ప్రభువా, అనేకులు గుసగుసలాడుతూ ఉన్నారయ్యా, ప్రాణహాని చేయుటకు అనేకులు తిరుగుతూ ఉన్నారు, దురాలోచనలు నా మీద చేస్తూ ఉన్నారు. ఈరోజు ఒకవేళ నీ నీ జీవితంలో కూడా అనేకులు నీ అభివృద్ధిని చూసి తట్టుకోలేక గుసగుసలాడుతున్నారా? నువ్వు చెయ్యని తప్పు కూడా చేశావని ముద్ర నీ మీద వేశారా?
నీ పిల్లల మీద ఒక చెడ్డ ముద్ర వేస్తున్నారా? నీ పిల్లలు ఉన్నతముగా హెచ్చింపబడ్డారని, దీవించబడ్డారని ఒకలాంటి భయంకరమైన చెడు వార్తలు నీ పిల్లల మీద వారు ప్రచారం చేస్తున్నారా? గుసగుసలాడుతూ ఉన్నారా? కొంతమంది అంటారయ్యా, నేను ముందుకు వచ్చినప్పుడేమో మంచిగా మాట్లాడుతున్నారు, కానీ నా వెనక్కి వెళ్ళిన తర్వాత గుసగుసలాడుతున్నారయ్యా. నేను దేవునికి దగ్గరగా ఉంటున్నానని చెప్పి, దేవుని మందిరానికి నేను అందుబాటులో ఉంటున్నానని చెప్పి నా సొంత బంధువులే నా మీద గుసగుసలాడుతూ, వెయ్యరాని నిందలు నా మీద వేస్తూ, మాట్లాడకూడని మాటలు కూడా నా మీద మాట్లాడుతూ ఉన్నారయ్యా. అంత మాత్రమే కాదు, నేను వాక్యం చదువుతున్నానని, బైబిల్ చదువుతున్నానని, వాక్యానుసారంగా నేను జీవిస్తున్నానని, క్రమముగా దేవుని మందిరానికి వస్తున్నానని నా అన్నవారే, నా సొంత వారే నన్ను వెలివేశారయ్యా అని నువ్వు బాధపడుతున్నావా? నువ్వు బాధపడకు, భయపడకు. నువ్వు ఆరాధించే దేవుడు నీకు నెమ్మదిని కలుగచేసే దేవుడు. పిల్లలను బట్టి నీకు నెమ్మది లేదా? భర్తను బట్టి నీకు నెమ్మది లేదా? భార్యను బట్టి నీకు నెమ్మది లేదా? కన్న బిడ్డలను బట్టి నీకు నెమ్మది లేదా? బంధువులను బట్టి నీకు నెమ్మది లేదా? వ్యాపారంలో ఓడిపోయావని నెమ్మది లేక జీవిస్తున్నావా? ఎంతో ఆశపడి పెళ్లి చేసుకున్న ఈ భార్య నన్ను భయంకరంగా వేధిస్తుందని బాధపడుతున్నావా? ఎంతో ఆశతో వివాహ దాంపత్యంలో అడుగుపెట్టాను, ఈ వివాహ దాంపత్యంలో అడుగుపెట్టిన తరువాత నా జీవితము కుక్కలు చింపిన విస్తరు వలె నా భర్త వల్ల నా భార్య వల్ల మారింది అని చెప్పి సంతోషం లేక బాధపడుతున్నావా? కోరుకున్న ఉద్యోగం రాలేదని బాధపడుతున్నావా? ఇంటర్వ్యూ ఫెయిల్ అయిపోయావని బాధపడుతున్నావా? ఎగ్జామ్లో చివరి స్థానంలో ఉండి ఎంత బాగా చదివినా ఏంటి నా రిజల్ట్ ఇంత భయంకరంగా వచ్చిందని డిప్రెషన్లోకి వెళ్ళిపోయి నెమ్మది లేక నువ్వు బాధపడుతూ ఉన్నావేమో. ఒక్కసారి ప్రభు వైపు చూడు. నువ్వు ఆరాధించే నీ దేవుడే నలుదిశలా నీకు నెమ్మదిని కలుగ చేయబోతున్నాడు. ఆమేన్. Praise the Lord. ఒకసారి మీరు సమూయేలు రెండవ గ్రంథం ఏడవ అధ్యాయం మొదటి వచనం మీరు చూడండి. అక్కడ దావీదుతో దేవుడు మాట్లాడుతూ అంటాడు, నలుదిశల నేను నీకు నెమ్మదిని కలుగచేశాను. ఆమేన్. Praise the Lord. ఎంత గొప్ప దేవుడు అండి మనం ఆరాధించే దేవుడు. నలుదిశలా దావీదుకు నెమ్మది కలుగచేశాడు. ఇక్కడ దావీదేమో ఏడుస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నాడు, ప్రభువా నలుదిశలా నాకు శత్రువులు వెంటాడుతూ ఉన్నారు, నలు దిక్కుల నుండి నాకు వేదన ప్రారంభమైంది అని చెప్పినప్పుడు ఆ ప్రార్థన దేవుడు విని ఆ శత్రువులను వెళ్ళగొట్టి అదే నలు దిక్కుల నుండి నెమ్మదిని దావీదుకు దేవుడిచ్చాడు. మరి ఆనాడు దావీదుకు దేవుడు నెమ్మదినిచ్చాడే, నీకు దేవుడు ఇవ్వలేడా? నీ కుటుంబానికి నెమ్మది ఇవ్వలేడా? నీకు సమాధానం దేవుడు ఇవ్వలేడా? నీకు ఆరోగ్యాన్ని దేవుడు ఇవ్వలేడా? ఎస్, ఖచ్చితంగా దేవుడు నీకు నెమ్మదినిస్తాడు. ప్రార్థన చేసుకుందామా? ప్రేమగలన తండ్రి, కృపగలన దేవ, ఈ వర్తమానాన్ని వీక్షిస్తున్న ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఎవరెవరైతే శాంతి, సమాధానము, నెమ్మది లేక బాధపడుతున్నారో యేసు నామంలో వారికి నెమ్మది కలుగచేయండి. వారి జీవితంలో వెంటాడుతున్న ప్రతి శత్రువును మీరు తరమండి ప్రభువా. అయ్యా, మీరు విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాం. అయ్యా, నలుదిశల దావీదుకు నెమ్మదినిచ్చావు, నీ బిడ్డలకు కూడా నలుదిక్కుల మీరు నెమ్మదిని కలుగచేయమని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి కుటుంబాన్ని మీరు హెచ్చించి, బలపరిచి, దీవించి ఆశీర్వదించండి. యేసు నామములో తలంచిన ప్రతి కార్యము సఫలపరచబడునుగాక. బలపరచండి, మంచి ఆరోగ్యములతో వారిని నింపండి. అయ్యా, ఆర్థిక సమస్యల నుంచి విడుదల, అప్పుల భారాల నుంచి విడుదల, కుటుంబ సమస్యల నుంచి విడుదల, అనారోగ్య శోధల నుంచి విడుదల, నీ బిడ్డలకు నెమ్మది కలుగ చేసి బలపరిచి సహాయం చేసి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి నామములో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen, amen. ఈ కార్యక్రమాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి ఈ వాక్యము మీ హృదయంలో దేవుడు ఫలింపచేసి బలపరచునుగాక. ఆమెన్.